మా పేరు రసూల్ అండి. మేము యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి రిటైల్ లోన్ పాయింట్ నుంచి ఆర్ఎల్పి పంజాగుట్ట నుంచి. సో ఇక్కడ మా యూనియన్ బ్యాంక్ తరపు నుంచి ఈరోజు ఇక్కడ రిటైల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. మన Suprabha Trust ఆధ్వర్యంలో Harish గారు ఇక్కడ క్యాంప్ కండక్ట్ చేశారు. సో ఇక్కడ వచ్చినటువంటి సెక్రటరియట్ ఎంప్లాయీస్ కానీ ఇక్కడ మిగతా డిపార్ట్మెంట్స్ వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేయడం జరిగింది వెహికల్ లోన్స్ గురించి. అలాగే సోలార్ ప్యానల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి సోలార్ ప్యానల్ సబ్సిడీ ఎలా ఉంటుంది అవన్నీ తెలుసుకోవడానికి చాలామంది వచ్చారు. వాళ్ళకి డౌట్స్ ఉన్న నివృత్తి చేసాము ఈరోజు. సో చాలామంది అంటే సోలార్ మీద చాలామందికి అవగాహన లేదండి. సో ప్రజెంట్ క్రియేట్ చేస్తున్నాము దాని గురించి కూడా. సో ఇటువంటి క్యాంప్ కండక్ట్ చేయడం వల్ల నిజంగా we are happy అండి. ఎస్, మన దగ్గర వెహికల్ లోన్స్ వచ్చి యూనియన్ బ్యాంక్ తరఫు నుంచి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ చాలా తక్కువ ఉంటుందండి. హౌసింగ్ లోన్స్ కానీ చాలా త్వరితగతిన మనం ప్రాసెస్ చేయడం, శాంక్షన్ లెటర్ ఇవ్వడం జరుగుతుంది. మనకున్న మిగతా బ్యాంకులతో కంపేర్ చేస్తే housing loan rate of interest తక్కువ ఉన్నది ఒక యూనియన్ బ్యాంక్లోనే, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోనే, గవర్నమెంట్ బ్యాంకులు అన్నింటిలో కల్లా. సో అటువంటి చాలామంది ఎంక్వైరీ చేశారు. సో ఇటువంటి ప్రోగ్రామ్ని కండక్ట్ చేసినందుకు నిజంగా we are happy for that. Thank you, thank you Suprabha Trust తరపు నుంచి వాళ్ళకి మేము హృదయపూర్వకంగా మా టీం అందరం thanks చెప్తున్నాము Harish గారికి. మా ఇక్కడ వచ్చేసి వెహికల్ లోన్స్ ఎలక్ట్రిక్ వెహికల్కి సంబంధించి పర్యావరణ హితంకు సంబంధించి చేస్తున్నామండి. మా తరపు నుంచి లైబిలిటీ ఆఫీసర్స్ ఉన్నారు, తర్వాత ఎంఎస్ఎంఈ నుంచి సుధా గారు, వివేక్ గారు, తర్వాత హిమాన్షు గారు, మిగతా ఆర్ఎల్పి కోటి అంటే మా హైదరాబాద్లో ఉన్న బ్రాంచ్ తరపు నుంచి అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చాము. అంటే ఏ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఎటువంటి డౌట్స్ ఉన్నా వీళ్ళకి నివృత్తి చేయడం కోసం సెక్రటేరియట్ బ్రాంచ్ విజయ్ కుమార్ గారు సారథ్యంలో మేము అందరం ఈరోజు ఇక్కడ గ్యాదర్ చేయడం జరిగింది. ఎంప్లాయీస్ అంటే ఏముంది, మెయిన్ ఎంక్వైరీ వాళ్ళకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎలా ఉంది కాంపిటేటర్స్తో పోల్చినప్పుడు. సో వాళ్ళకి సోలార్ ఎలక్ట్రిక్ వెహికల్స్కి మామూలు పెట్రోల్ వీటికి ఉన్న కంపారిజన్లో ఎక్కడ బెనిఫిట్ జరుగుతుంది అనేది మెయిన్ వాళ్ళకు ఉన్న మెయిన్ నివృత్తి చేయాల్సిన డౌట్. సో దాంట్లో చాలామంది హ్యాపీ ఫీల్ అయ్యారు. సో ఇది పర్యావరణానికి సంబంధించింది కాబట్టి కొంచెం అడ్వాంటేజ్, దాంతో పోల్చుకుంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది కూడా ఈవీ వెహికల్స్లో చాలా తక్కువ ఉంటుందన్నమాట.